RR6NEWS కి స్వాగతం. సీజనల్ వ్యాధులు రాకుండా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని పంచాయతీ కార్యదర్శి గరుడయ్య తెలిపారు. శుక్రవారం మనుబోలుని అంబేద్కర్ నగర్లో స్థానిక ప్రభుత్వ వైద్యశాల సహకారంతో ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. సీజనల్ వ్యాధులు రాకుండా ప్రతి వారం ఏదో ఒక కాలనీలో మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నామన్నారు. ఈ క్యాంపుని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో CHO Rajaiah, health supervisor Venkataramanaiah, ANM Suhasini, health assistant Chandrasekhar, ASHA వాలంటీర్లు సునీతమ్మ, కామేశ్వరమ్మ పాల్గొన్నారు.
మనుబోలు హరిజనవాడలో మేము ఈరోజు డ్రైడే ఫ్రైడే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సీజనల్ వ్యాధుల గురించి ఇక్కడ అవగాహన కల్పించాము. ఇక్కడ ప్రజలందరికీ దోమల నివారణ ఎలా చేసుకోవాలో, డ్రైడే ఫ్రైడేగా ఎలాగా మరి అన్ని నిల్వ ఉన్న నీటిని ఎలా మరి శుభ్రపరచుకొని మళ్ళీ ఎండబెట్టుకొని మళ్ళీ నీటిని వాడుకోవాలో, ఇలాంటి విషయాల మీద, దోమల వల్ల వచ్చే జ్వరాల మీద, ఆ జ్వరాల వల్ల వచ్చే ఇబ్బందుల వల్ల అన్ని అవగాహన కల్పించడం జరిగింది. వలన తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా అవగాహన కల్పించటం అయింది. మరి ముఖ్యంగా అందరూ ఖచ్చితంగా దోమతెరలను వాడాలని, దోమతెరలు ప్రతి ఇంట్లో కూడాను వాడి మరి ఆ దోమల నుంచి నివారణ పొందాలని, కాలువల గురించి కానీ దోమలు నిల్వ లేకుండా చూసుకోవాల్సిన, నిల్వ ఉన్న నీటి మీద కొంచెం ఆయిల్ వేయాలని, వారాన్ని మించి ఒక్క వారం మించి ఎక్కడా కూడా నీళ్లు నిల్వ లేకుండా పారబోసి మళ్ళీ పట్టుకోవాలని, ఎక్కడా పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఇక్కడ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది.
నగర్లో ప్రజలందరికీ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరికి బీపీ, షుగరు, వాళ్ళకు ఉన్న సమస్యల గురించి చూసి ప్రతి ఒక్కరికి టాబ్లెట్ చేయడం జరిగింది. ప్రతి ఇంట్లో ఫ్రైడే కార్యక్రమంగా ఇంట్లో చుట్టుపక్కల పరిసరాలను, ఇంట్లో వర్షపు నీటిని నిలవ లేకుండా చుట్టుపక్కల కొబ్బరి బండలు, టైర్లు, రోడ్లు, వాటిలో నీళ్ళు కానీ నిలవ ఉంటే వాటిలో అది దోమ గుడ్డు పెట్టి పిల్లలు చేసి మనకి దోమలు పొగులు గుట్టే దోమల వల్ల మనకి డెంగ్యూ జ్వరాలు వస్తాయి. ఆ దోమలు అనేది నిల్వ లేకుండా, నీళ్లు నిల్వ లేకుండా మన చుట్టుపక్కల పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలను. అందువల్ల మా ప్రజలందరికీ వాటి గురించి అవగాహన కార్యక్రమం, దోమల గురించి వ్యాధుల వల్ల ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం జరిగినది. ప్రతి ఒక్కరు ప్రతి ఇంటిని అందరూ శుభ్రంగా ప్రతి ఫ్రైడే జరిగే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ శుక్రవారం రోజు అన్ని పరిసరాలన్నీ శుభ్రపరచుకోవాలను. సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. ప్రజలందరికీ అవగాహన వైద్యం పట్ల, ఆరోగ్యం పట్ల ఎలా ఉండాలనేది ప్రతి అందరికీ సూచనలు చేయడం జరిగినది.
నమస్తే అండి, నా పేరు కే గరుడయ్య, మనుబోలు పంచాయతీ కార్యదర్శిని. ముఖ్యంగా మనుబోలు గ్రామ ప్రజలకు తెలియజేసుకోవడం ఏమనగా, వర్షాకాలం మొదలైంది కాబట్టి అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉన్నందువల్ల సీజనల్ వ్యాధులు రాకముందే మెడికల్ క్యాంపసెస్ ఏర్పాటు చేసి నెలలో ఒక వారంలో మొదటి శుక్రవారము ఏ ఒక ఏరియాలు తీసుకొని ఆ ఏరియాలలో మెడికల్ క్యాంపస్ ఏర్పాటు చేసి వృద్ధులకి, పిల్లలకి, యువకులకి అందరికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధి ప్రకారం చూసి వారికి ఏ మందులైతే అవసరమవుతాయో ఆ మందులు సప్లై చేయడం కొరకు మెడికల్ హెల్త్ వారు నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి వారి యొక్క సౌజన్యంలో మా పై అధికారులు, మా డిపిఓ గారు కానీ, మా ఎంపీడీఓ గారు కానీ, మా డిప్యూటీ ఎంపీడీఓ గారు కానీ వీళ్ళందరి యొక్క సహకారంతో మెడికల్ క్యాంపస్ ఏర్పాటు చేసి అందరి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచు నమస్తే అండి.